పర్మనెంట్ చేయండి లేదా సమాన పనికి సమాన వేతనం చెల్లించండి అంటూ మున్సిపల్ కార్మిక సంఘాల జేఏసీ రాష్ట్ర పిలుపు మేరకు బుధవారం నుండి తూర్పుగోదావరి జిల్లాలో మున్సిపల్ కార్మికులు సమ్మెబాట పట్టారు. తాడితోట నుంచి ర్యాలీగా కార్పొరేషన్ వద్దకు చేరుకుని గేటు వద్ద బైఠాయించారు. స్థానిక తాడితోట అంబేద్కర్ విగ్రహం నుండి కార్మికులు ప్రదర్శనగా బయలుదేరి దాన్వాయిపేట, స్వామి థియేటర్, గణేష్ చౌక్, దేవీ చౌక్, గోకవరం బస్టాండ్ మీదుగా వందలాది మంది కార్మికులు కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడించారు. ముందుగా యూనియన్ గౌరవ అధ్యక్షులు, ఏఐటీయూసీ ఉపాధ్యక్షులు తాటిపాక మధు మాట్లాడుతూ పురపాలక శాఖ మంత్రి సురేష్ ఛాంబర్లో జేఏసీతో జరిపిన చర్చల్లో పురోగతి లేదని, ప్రభుత్వం కార్మికుల పట్ల చాలా మొండి వైఖరి అవలంబిస్తున్నారని ధ్వజమెత్తారు. మంత్రి Suresh Babu municipal workers JAC తలపెట్టిన సమ్మెను ఆపాలని చెబుతున్నారే కానీ హామీలను అమలు చేస్తామని చెప్పకపోవటం దుర్మార్గమన్నారు. పర్మనెంట్ అంశం సాధ్యం కాదని సజ్జల చెబుతున్నారని, అలాంటప్పుడు పాదయాత్రలో అసెంబ్లీలో ఎందుకు ముఖ్యమంత్రి హామీ ఇచ్చారని ప్రశ్నించారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెరగకపోతే ఎలా బతకాలని, నెలకు 13,000 దేనికి సరిపోతాయని ప్రశ్నించారు. డిమాండ్లు పరిష్కరించకపోతే వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తామని హెచ్చరించారు. ఏఐటీయూసీ నాయకులు వి కొండలరావు, మున్సిపల్ నాయకులు సింగిరెడ్డి వెంకట్రమణ, ముత్యాల మురళీకృష్ణ, బంగారు నాగేశ్వరరావు, ముత్యాల నందకిషోర్, ధనుల దుర్గమ్మ, బంగారు గిరి, కాకి శారద, ఎం శివ, గుండపు గిరి తదితరులు పాల్గొన్నారు. ఏపీ రెల్లికుల సంక్షేమ సంఘం అధ్యక్షులు నీలపు వెంకటేశ్వరరావు, బి తాతారావు సంఘీభావం తెలిపారు.
మేము అధికారంలోకి రాగానే అందరిని రాష్ట్రాన్ని శుభ్రం చేసే మున్సిపల్ కార్మికుల జీవితాల్లో వెలుగు నింపుతాము, అందరినీ పర్మనెంట్ చేస్తాము, నన్ను నమ్మండి, వేతనాలు పెంచుతామని చెప్పాడు. కానీ పని భారం పెరిగిపోయింది, వేతనాలు పెంచట్లేదు. 25, 30, 40 ఏళ్ళుగా పర్మనెంట్ లేక ఉంటున్నాం, చాలా దుర్బల పరిస్థితుల్లో మేము ఉన్నాం. అందుకని ఈరోజు సమ్మె చేస్తున్నాం. ఇప్పుడు అంటున్నారు కమిషనర్ గారు, నిన్న రాత్రి మంత్రులు అందరూ అన్నారు, ప్రజలందరూ అసహించుకుంటున్నారు, సమ్మె విరమించాలి అన్నారు. దీనికి కారణం ఎవరు? మీ వల్ల, ముఖ్యమంత్రి నిర్లక్ష్య వైఖరి వల్ల ఈ సమ్మె వచ్చింది. అందుకని ఈ సమ్మెను పరిష్కరించడం ఒకటే మార్గం. ఏదైతే బేసిక్ అయితే ఏదైతే ఉందో 22,000 రూపాయలు తక్కువ మా వేతనం ఇవ్వాలి, కాంట్రాక్ట్ అవుట్సోర్స్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలి. లేకపోతే మాత్రం ఈ వారంలో దశల వారి ఉద్యమం చేస్తున్నాం. ఎమ్మెల్యేల ఇంటి ముందు చెత్త వేయడం, మంత్రుల ముందు మలమూత్రలు వేయడం, ఇలా దశల వారు చేసి మున్సిపల్ కార్మికుల సత్తా ఏంటో ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తాం. మాతో పెట్టుకోకండి, తక్షణమే సమ్మె పరిష్కారానికి పరిష్కారం చేయమని కోరుతున్నాం.
సీఎం అయిన తర్వాత కూడా పర్మనెంట్ చేస్తారని చెప్పేసి మేము ఎదురు చూస్తున్నాం. మేము ఎవరికి కూడా అడగల, పర్మనెంట్ చేయమని చెప్పేసి ఎన్నోసార్లు కూడా చేయడం జరిగింది. మా నాయకులు మా ఫెడరేషన్ పిలుపు మేరకు ఈరోజు సమ్మెలో దిగడం జరిగింది. ప్రధానంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు కూడా 25 సంవత్సరాలు బట్టి కూడా ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అధికారులు అమలు చేయట్లేదు, ప్రభుత్వం అమలు చేయట్లేదు. మరి మేము కరోనాలో కూడా ప్రాణత్యాగాలు చేసి మా కరోనాలో కూడా మా మున్సిపల్ కార్మికులు ఎంతోమంది ఆంధ్రప్రదేశ్లోని స్వర్గస్థులయ్యారు. అయినా సరే సేవలు అందించే ప్రజలందరికీ కూడా మన్ననలు పొందుతూ మేము పొద్దున్న నుండి సాయంత్రం వరకు కూడా కష్టపడినా సరే పని భారం కూడా పెరిగిపోయింది. నా పేరు ముత్యాల మురళీకృష్ణ, సిఎన్జి వెహికల్ వర్కర్ని.
20-25 సంవత్సరాల నుంచి చేసిన వాళ్ళు కూడా సీనియారిటీ ప్రకారమైన పర్మనెంట్ చేస్తారని ఆ యొక్క గద్దె ఎక్కినప్పుడు చెప్పారండి సీఎం గారు. నేను గద్దె ఎక్కగానే మీకు పర్మనెంట్ చేస్తాను, జీతాలు పెంచుతాను అని అన్నారు. ఈ రోజు గద్దెక్కే టైము అయిపోయిందండి. ఆయన దిగిపోతారో వస్తారో కూడా తెలియదు. ఈ రోజు నిత్యావసర వస్తువులు గ్యాస్ నుంచి, పప్పుల నుంచి, ఉప్పుల నుంచి అన్ని రేట్లు పెరిగాయండి. మా జీతాలకు మటుకు పిల్లల స్కూల్ ఫీజులు కడుతున్నాము, ఇంటద్దులు పెరుగుతున్నాయి, నిత్యావసర సరుకులు పెరుగుతున్నాయి. అయినా కనీసం మా వేతనం మేమేమని ఎవరి జోబుల్లో నుంచి ఇమ్మన్నామండి? తెల్లారితే చెత్తల్లోన కంపుల్లోన కరోనాలో కూడా పనిచేసి కరోనాలో కూడా చాలా మంది కూడా చనిపోయారండి మా పారిశుద్ధ కార్మికుల్లో. అటువంటి పరిస్థితుల్లో కూడా మాకు ఏ లబ్ధి పొందలేదు. కనీసం మా జీతాలు పెంచమని అడుగుతున్నాం. మేమేం అడిగామండి? లక్షలు అడుగుతున్నామా, కోట్లు అడుగుతున్నామా? ఆఫీసుల్లో ఫ్యాన్ల కింద ఏసీల్లో కూర్చున్న వాళ్ళకి పెంచుతున్నారు, సెక్రటరీలు పెంచుతున్నారు. మేము గత కొన్ని సంవత్సరాల నుంచి చేసిన వాళ్ళకి మేము మా ఆశ కొద్దీ మేము ఎవరి డబ్బు అడగలేదు, మేము కనీసం మా కష్టానికి తగ్గట్టుగా మా కష్టానికి తగ్గట్టుగా మేము ఫలితం అడుగుతున్నామండి. సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నాం.